సాయితో కూడా మాట్లాడడం కుదరలేదు. ఆయన్ని ఒంటరిగా ఉన్నప్పుడు అడగాలి.
దాస్గన్ మహారాజ్ వచ్చారు.
దాసగణు గారు, మిమ్మల్ని కలవాలన్న కోరికతోటి కొందరు ఊరువాళ్లు వచ్చారు.
నమస్కారం దాసగణు గారు. ఎప్పుడైతే మీరు వచ్చారని తెలిసిందో అన్ని పనులు వదిలేసుకుని మీ అందరం వచ్చాం.
పాటిల్ గారు, ఈ ఏర్పాట్లన్నీ ఎందుకు?
దాసుగణ గారు, మొన్నొకరోజు సాయి తన మహత్యంతో నాకు చంపాకి మీ కీర్తన ఒకటి వినిపించారు. అదే మీరు రహతాలో పాడారే, చాలా అద్భుతమైన కీర్తనది. అందుకే మేం కోరుకున్నాం మీరు ఆ కీర్తన షిరిడీలో కూడా పాడాలి.
అవును, అయినా ఎప్పటినుంచో మీ కచేరీ జరగలేదిక్కడ. మీరిప్పుడు పాడితే మా అందరికీ సంతోషంగా ఉంటుంది.
అవును దాసగణు మహారాజ్.
నాకైతే మనసంతా ఈశోపనిషత్తు మీద లగ్నమయ్యుంది. కీర్తన మీద ఎలా లగ్నమవుతుంది? అలా మనసు లేకుండా సాయి కీర్తనలు ఎలా పాడతాను?
కీర్తనల మీద అందరికీ మనసు బాగా లగ్నమవుతుంది. ఇప్పుడు ఒకరికి బదులు ఇద్దరు దిగ్గజాలు కలిసి సంగీతం ఆలపిస్తే, ఈయన పండితులు గణేశ్రావు గారు.
ఈయన ప్రసిద్ధ సితార వాద్యకారులు పండితులు గణేశ్రావు గారు, గొప్ప సంగీత విద్వాంసుడు ఈయన. ప్రణామాలు.
కేవలం సాయి కృప.
స్వాగతం గణేశ్రావు గారు.
ఇది మా పూర్వజన్మ సుకృతం. మీరు ఇంకా దాసగణు గారు వినిపించే సంగీతం వినగలగటం, అది కూడా సాయి ఆధ్వర్యంలో.
సాయిని కలవడానికి వచ్చాను. అప్పుడు సాయి మీ కీర్తనల గురించి నాకు పూర్తిగా చెప్పారు. ఇక నేను ఆగలేకపోయాను. అప్పుడు నేను సాయిని అడిగాను. దానితో వీరు నన్ను మీకు కల్పించడానికి ఇక్కడికి తీసుకొచ్చారు. నాకు కోరికగా ఉండేది ఏదో ఒకరోజు మీకోసం సితార వాయించాలని. సాయి దయవల్ల ఆ రోజు ఇప్పుడు వచ్చేసింది.
కచేరీ ప్రారంభం ఎప్పుడూ జ్యోతి ప్రజ్వలనతో జరుగుతుంది. గణు, నువ్వు దీపం వెలిగించు. గణేష్ పండితులు గారు, మీరు దీపకరాగం వినిపించండి.
అవునవును, ఇది చాలా మంచి ఆలోచన.
అవునవును, చాలా మంచి ఆలోచన.
సాయి, నా మనసులో ఒక సందిగ్ధత ఉంది.
ఏమైందండి?
నన్ను క్షమించండి సాయి. నా పూర్వజన్మ యొక్క సుకృతమే నేను మీ ముందు ఈ సితార మీద దీపకరాగం ఆలపించే అవకాశం కలిగింది. కాని నాకు అన్ని రాగాల మీద మంచి పట్టుంది. కాని నాకు దీపకరాగం పెద్దగా తెలియదు. బహుశా ఇంకెప్పుడైనా వచ్చి మీకు వినిపిస్తాను.
పండితులు గారు, మీరింత గొప్ప సితార విద్వాంసులు, అయినా మీకు దీపకరాగం తెలీదా?
నేను గొప్పవాణ్ణి కాదు సాయి. సంగీత మహాసాగరంలో నేను ఒక బొట్టు కూడా కాదు. ఎంతోమంది ఉన్నారు నాకంటే ఎక్కువ సంగీతం తెలిసిన వాళ్ళు. నేను ఇంకా చాలా నేర్చుకోవాలి సాయి. నేను దీపక రాగం నేర్చుకోలేకపోయాను. ఎందుకంటే మా గురువుగారు ఒక్కొక్కటి చొప్పున రాగాలు నేర్పిస్తూ ఉండేవారు. ముందు నేను ఒక రాగంలో నిపుణుణ్ణి అయ్యేంతవరకు ఆయన వేరే రాగం మొదలుపెట్టేవారు కాదు. నేను దీపక రాగం దాకా చేరుకోలేకపోయాను సాయి. నేను చాలా ప్రయత్నం చేశాను, కానీ నా వల్ల కాలేదు. నాకు ఈ విషయం చెప్పడానికి ఏ మొహమాటం లేదు. నాకు దీపక రాగం రాదు సాయి.
గణేష్ గారు, మీ సంగీతంతో పాటుగా మీ వ్యక్తిత్వానికి కూడా ప్రశంసకుణ్ణైపోయాను. ఇది చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. మీలో కొంచెం కూడా అహంకారం లేదు. మీరు సత్యవాది. పండితులు గారు, ఏ విధంగా మీరు ఏమీ సంకోచించకుండా అందరి ముందు నిజాన్ని అంగీకరించగలిగారు. మీకు దీపకరాగం రాదు అని దాన్ని మేమందరం ప్రేరణగా తీసుకోవాలి. మీకు ఏది ఇష్టమో ఆ రాగం వాయించండి. ఇక దాసుగను మీతో కలిసి కీర్తన ఆలపిస్తాడు.
చెప్పండి సాయి బాబాకి చెప్పండి సాయి బాబాకి చెప్పండి సాయి బాబాకి.
జై! జై! జై!
రాగణు, నువ్వు రావటానికి ఆలస్యం చేశావు. ప్రవచనం ఇప్పుడే సమాప్తమైంది. నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
సాయి, నేను
బహుశా గణు నాతో ఒంటరిగా మాట్లాడాలనుకుంటున్నాడు. మీరందరూ కొద్దిసేపు బయట వాకిట్లో కూర్చుంటారా?
తప్పకుండా సాయి.
ఆగండి, మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. సాయి, నేను ప్రవచనం వినలేకపోవచ్చు, కానీ ఇవాల్టి పాఠాన్ని మీరు కీర్తనలోనే నేర్పించారు. ఇప్పుడు పండితులు గణేశ్రావు గారు అందరి ముందు తన లోపాన్ని వెల్లడించగలిగారు. అందుకే నేను కూడా నా లోపాన్ని అందరి ముందు స్వీకరించాలనుకుంటున్నాను.
ఏంటా లోపం దాసగణు గారు?
సాయి, నేను ఎన్నోసార్లు ఈశోపనిషత్తు చదవడానికి ప్రయత్నించాను. నేను జ్ఞానినైనప్పటికీ నాకు దాని సారాంశం అర్థం అవ్వలేదు. సాయి, నేను మీ దగ్గర ఈశోపనిషత్తుకు అర్థం తెలుసుకోవడానికొచ్చాను.
నాకు సంతోషంగా ఉంది. నువ్వు అందరి ముందు నీ మనసులోని మాటని నిర్భయంగా చెప్పావు. జ్ఞానం పొందటానికి ఏమాత్రం సంకోచం, బిడియం ఉండకూడదు. నేర్చుకోవటానికి ఒక వయసంటూ ఉండదు. వృక్షాలు 100 ఏళ్ల వయసులో కూడా పెరగటం ఆగిపోవు. మరి మనమెందుకు నేర్చుకోవటానికి సంకోచించాలి? నువ్వు జ్ఞానాన్వేషణలో ఉన్నావు. ఇదే పెద్ద విషయం.
సాయి, నేను ప్రయత్నం చేస్తాను నిర్భయంగా నిజం చెప్పడానికి. కాని కొన్నిసార్లు ధైర్యం ముఖం చాటేస్తుంది.
ఏం పర్వాలేదుగాను. నీ యొక్క ధైర్యం, అలాగే ఉపనిషత్తుల సారాంశం రెండూ నీకు అతి త్వరలోనే దొరుకుతాయి.
ప్రణామాలు సాయి.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చెయ్యాలి.
మిమ్మల్ని ఎప్పటినుంచో కలవాలని కోరికగా ఉంది. మీరు నిన్న అకస్మాత్తుగా రావడానికి సంకేతం ఇచ్చారు.
సాయి, మీరు తీసుకురమ్మన్న పాత్ర.
ధన్యవాదాలు మహల్సాపతి గారు. గీత, ఇలారా. నీకు ఏ మిఠాయంటే ఇష్టం?
నాకైతే కుడుములు, మోతీచూర్ లడ్డు, ఇంకా బర్ఫీ ఇష్టం.
దీన్ని విప్పు.
సాయి, ఇప్పుడు నేను ఈ మిఠాయిలనే మనసులో తలుచుకున్నాను.
కానీ సాయి, నేను తీసుకొచ్చిందైతే ఖాళీ పాత్రే.
సాయి, ఈ మిఠాయిలు ఎందుకోసం?
ఎందుకంటే నువ్వు నిన్నట్నుంచి ఏమీ తినలేదు. నాకోసం ఉపవాసం ఉన్నావుగా.
ఉపవాసమా?
గీత నాకు మాత్రమే చెప్పింది.
అయ్యగారి అమ్మగారి మాటలు విని నాకు కూడా చాలా కోరిక కలిగింది సాయిని దర్శనం చేసుకోవాలని. అందుకే సాయిని కలవాలన్న కోరికతో నేను ప్రతివారం ఉపవాసం ఉంటున్నాను. ఇక నిన్న మీరు అనుకోకుండా షిరిడీ రావడానికి సమాయత్తమయ్యారు. ఇక మీరు నన్ను వెంట రమ్మని అనగానే నాకు నా జన్మ ధన్యమైనట్టు అనిపించింది అయ్యగారు. అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, సాయిని దర్శించుకున్న తర్వాతే నేను ఏమైనా తింటానని.
గీత, ఉపవాసం అనేది మనల్ని నియంత్రించుకోవటం కోసం, శరీరాన్ని మనసుని శుద్ధి చేసుకునే ప్రక్రియ. ఎవరినీ సంతోషపెట్టటానికి ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. కేవలం స్మరించుకుంటే చాలు. ఇప్పుడు తిను.
అలాగే సాయి.
సాయి, ఇప్పుడు నేను మీ ప్రవచనం ఇంకా గణపతిదాసు మహారాజ్ కీర్తనలు రెండింటినీ విని తరిస్తాను.
సాయి, నేను అనుకుంటున్నాను మీ నుంచి నా ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకొని తిరిగి వెళ్ళిపోవాలని.
శ్రద్ధ ఇంకా సబూరి. కొన్ని రోజులు దీక్షిత్ నిలయంలో కాకాసాహెబ్తో కలిసుండు. నువ్వు రోజు ఉదయం కీర్తనలు ఆలపిస్తావుగా, అప్పుడు కాకాసాహెబ్కి కీర్తనలు వినే కోరిక తీరుతుంది.
ఇలా జరిగితే చాలా సంతోషం దాసుగణు మహారాజ్. ఇప్పుడు ఎక్కడున్నారు మీరు?
పాటిల్ గారి ఇంట్లో.
సరే, అయితే మనం ఇప్పుడు పాటిల్ గారి ఇంటికి వెళ్దాము. అక్కడి నుంచి మీ సామాన్లు తీసుకుని అక్కడి నుంచి తిన్నగా మనం దీక్షిత్ నిలయం వెళ్దాం. అక్కడ బస చేయటానికి ఏర్పాట్లు చేస్తాను.
కాకాసాహెబ్, ప్రస్తుతానికి మీరు బయలుదేరండి.
నేను కొంత సమయం పాటు సాయి దగ్గర ఉండాలనుకుంటున్నాను. నేను నా సామాన్లు తీసుకొని స్వయంగా వస్తాను.
సరే, అలాగే మీ ఇష్టం.
ప్రణామాలు.
వెళ్తాం సాయి.
సరే సాయి, ఇక నాకు కూడా అనుమతి ఇవ్వండి. ప్రణామాలు. గణుగారు ప్రణామాలు.
ప్రణామాలు. సాయి, మీరు సంకేతం ఇచ్చి నన్ను ఇక్కడికి పిలిచారు. ఇక ఇప్పుడు కాకాసాహెబ్ని కూడా ఇక్కడికి పిలిచారు. ఇప్పుడు మీరు ఆశిస్తున్నారా నేను కొన్ని రోజుల పాటు కాకాసాహెబ్ దగ్గర ఉండాలని? ఇందుకు కారణం ఏంటి సాయి?
గణు, నువ్వు నన్నేవైతే ప్రశ్నలు అడిగావో బహుశా వాటికి సమాధానాలు కాకాసాహెబ్తో ఉండటం వల్ల దొరకచ్చు.
అంతా సమయమే కదా, కూర్చోండి.
తీసుకోండి అయ్యగారు, బజ్జీలు తినండి.
మీరు పాటలు పాడతారా?
లేదు లేదు మహారాజా, నేనేదో సరదా కోసం సంతోషంగా ఉన్నప్పుడు పాడుతూ ఉంటాను. ఇక ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, సాయిని కలిశానుగా.
తీసుకోండి.
ఆ.
కాకాసాహెబ్, మీకు కూడా చాలా జ్ఞానం ఉంది కదూ?
ఎక్కువ మట్టుకు నాకు చట్టం పరిజ్ఞానమే ఉంది. అలాగే ఖాళీ సమయాల్లో ధార్మిక గ్రంథాలు చదివే అలవాటుంది నాకు.
అయితే మీరు ఈ ఉపనిషత్తు చదివే ఉంటారు.
మొదలైతే పెట్టాను చదవటం, కానీ పెద్దగా ఏమీ అర్థం అవ్వలేదు. అందుకే నేను మధ్యలోనే ఆపేశాను. మీరు జ్ఞాపకం చేయటం మంచిదైంది. నాకెప్పుడూ అవకాశం దొరకలేదు ఎవరినైనా దాని అర్థం అడగటానికి. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి మీరు నాకు అర్థం వివరించండి.
క్షమించండి కాకాసాహెబ్, నేను ఇప్పుడు షిరిడీకి ఈ ఉపనిషత్తుకి అర్థం తెలుసుకోవడానికి సాయి దగ్గరకొచ్చాను. ఒకవేళ నాకు అర్థం తెలిసిందంటే నేను మీకు తప్పకుండా చెప్తాను. హారతికి వేళవుతుంది, నేను దేవాలయానికి వెళ్ళొస్తాను.
అలాగే, తప్పకుండా వెళ్ళండి.
దాస్గణు గారు, మీరు హారతికొచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది.
అవును, రావాలనిపించింది, వచ్చాను.
గణు, ఇక్కడికి రా.
సాయి, ప్రణామాలు సాయి.
రాముడు నీకు మేలు చెయ్యాలి. గణు, నీ దగ్గర నాణెం ఉందిగా?
ఉంది సాయి, ఇదిగో తీసుకోండి. అరే, నాణెం ఎక్కడికి పోయింది? చాలా చీకటిగా ఉంది. దీపం తీసుకొచ్చి వెతికితే దొరకొచ్చనుకుంటా.
సరే గణు, నేను దీపం తీసుకొస్తాను, నువ్వు వెతుకు.
అలాగే సాయి.
గణు, ఇదిగో దీంతో వెతుకు.
సాయి ఆరిపోయిన దీపాన్ని ఎందుకు తీసుకొచ్చారు?